బ్రదర్ నమస్తే బ్రదర్. మరి లేటెస్ట్గా చూస్తే విజయవాడ నడిబొడ్డులో అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు మీరు వినే ఉంటారు. మరి దేశంలోనే ఎక్కడా లేని విధంగా అంబేద్కర్ భావజాలాలతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తున్నారని, అలాగే ఈ అంబేద్కర్ గారి విగ్రహాన్ని దేశంలో ఎక్కడా కట్టలేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కట్టి దళితులకి ఒక మేనమామగా ఈరోజు ఆయన ఉన్నాడు అని అక్కడ సభలో పాల్గొన్న దళిత నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎన్నో మాటలు మాట్లాడారు. మరి ఆ మాటలు మీరు వినే ఉంటారు కదా, అసలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
ముందు ఆ సభలో ఉన్నటువంటి దళిత నాయకులు నిజంగా దళిత నాయకులు అయ్యి ఉంటే ఒక్కసారి సభా వేదిక మీద ఒక మైక్ తీసుకొని, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఇప్పటిదాకా దాదాపు 4.5 సంవత్సరాలలో అనేక మంది వ్యక్తులు భారతదేశంలో ఇంతవరకు ఏ రాష్ట్రంలో ఇంకా మీడియా లేనటువంటి రోజుల్లో కానీ, అస్పృశ్యత అంటరానితనం బాగా బ్యాక్వర్డ్ ఉన్నటువంటి రోజుల్లో కూడా ఇటువంటి దాడులు జరగలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాతనే దళితుల మీద దాడులు జరిగాయి. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే దళితులైతే వాళ్ళని ఒక డాక్టర్ని తీసుకున్నాం, చేతులు వెనక్కి తిరిగి కట్టేశావు. బిఆర్ అంబేద్కర్ గారి భావజాలం ఉంటే చేతులు వెనక్కి ఇరగదీసి ఒక తీవ్రవాదిని కట్టేసినట్టు నడి రోడ్డు మీద తీసుకెళ్తావా? బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు ఆ రకంగా. ప్రశ్నించిన ఒక దళితుడి నోట్లో ఉచ్చబోపిస్తే మేనమామే కదా, ఉచ్చదేముంది కడుక్కుంటే పోతుంది, మామకు మచ్చ రాకూడదని చెప్పి నోరు మూసుకున్న దళిత సంఘ నాయకులు నేను ఈరోజు అడుగుతున్నా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేశానని పునాదులు వేసావు, కానీ దళిత జాతికి నువ్వు కట్టిన సమాధుల సంఖ్యత భారతదేశంలో ఎవ్వడు చేయలేదు. నువ్వు దళితులకు మేనమామ కాదు, దళితుల పాలిట కంసమామవి నువ్వు. వాళ్ళని హింసించి ఈరోజు భారతదేశంలోనే ఏ ఒక్క రాష్ట్రంలో కూడా, ఆఖరికి ఉత్తరప్రదేశ్, ఎందుకంటే జనాభా ఎక్కువ ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో కూడా ఇటువంటి అమానుషమైన ఘటనలు జరగల. కేవలం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగిన ఈ ఘటనలో ఏ ఒక్క దళితుడికైనా జగన్మోహన్ రెడ్డి న్యాయం చేశాడా? ఒక్క దళిత కుటుంబానికైనా జగన్మోహన్ రెడ్డి న్యాయం చేశాడా? ఆయన చెప్పమనండి. అప్పుడు స్టాట్యూ ఆఫ్ సోషలిజం ఇలాంటివన్నీ చెప్పుకోవడానికి బాగుంటాయి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆచరణ మాత్రం సాధ్యం కాదు. భారతదేశంలో ఇంకొకసారి చెప్తున్నా, భారతదేశంలో ఇప్పుడు 1947 బ్యాక్ కూడా తీసుకున్నా ఇంత అమానుషంగా ఇంత అన్యాయంగా దళితుల మీద దాడులు జరగలేదు. ఒక్క జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఇటువంటి విధానాలు కొనసాగాయి.
దళితులకు అసలు న్యాయం జరగలేదని మీరు మాట్లాడుతూ ఉన్నారు. దాదాపు 2.5 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు దళితులైతేనేమి, బీసీలు అయితేనేమి, మైనార్టీలు అయితేనేమి, ఇలా అర్హులైన ప్రతి ఒక్కరికి పేద బడుగు బలహీన వర్గాలకి మేము ఈరోజు డైరెక్ట్ వాళ్ళ డీబీటీ అకౌంట్ ద్వారా వాళ్ళ అకౌంట్లకు వేసామని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. నవరత్నాల ద్వారా ఆదుకున్నామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని ఎలా చూస్తారు మరి?
జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా అంతకు ముందున్నటువంటి ప్రతి ముఖ్యమంత్రి గారు కూడా ఈ పథకాలు ఇంప్లిమెంట్ చేశాడు. సాధారణంగా గత ప్రభుత్వం అంతకుముందు కూడా తీసేస్తే రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అనేక పథకాలలో డైరెక్ట్గా డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు. ఉదాహరణకు చెప్పాలంటే చంద్రబాబు రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీలు అర్హులైన అందరికీ వేశాడు. డ్వాక్రా మహిళలకు వడ్డీ రుణమాఫీలో వేశాడు, వడ్డీ మాఫీలో వేశాడు. సో ప్రతి ఒక్క పథకాలలో డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు. ఈయన ఒక్కడే ఏం చేయలే. ఈయన ఏంటనంటే పావలా ఇచ్చి ముప్పావలా ప్రచారం చేసుకుంటున్నాడు. ఈయన ఒక్కడే ఏం చేయలే, గత ప్రభుత్వాలు కూడా చేశాయి. అయితే నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతుంది ఏంటంటే, ఇవాళ అమ్మఒడి ఉంది, జగనన్న దళిత అమ్మ ఒడి అని పెట్టలేదుగా, జగన్ అమ్మ ఒడి అని పెట్టుకున్నావు. అలాగే ఆ ఆటో ఉంది, విద్యా కానుక, ఏవైనా కానీ అందరికీ వేసినటువంటి పథకాలు అందరితో వేసినటువంటి పాటుతో దళితులకు వేసావు. దళితులకు సపరేట్గా నువ్వేం వేసావు? దళితుల అభ్యుదయం కోసం నువ్వేం పాటుపడ్డావు? నేను ఈరోజు అడుగుతుంది ఏంటంటే, దళితులకు సంబంధించినటువంటి 21 పథకాలను రద్దు చేశావు. అలాగే అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఓపెన్ చేసిన నువ్వు అంబేద్కర్ గారి సార్వత్రిక విదేశీ విద్య అని చెప్పేసి విదేశీ విద్యా పథకాన్ని రద్దు చేసి జగనన్న విదేశీ విద్య పథకం పెట్టుకుంటావు. ఈరోజు అలాగే ఈ రాష్ట్రంలో అసలు భారతదేశంలోనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఆ చట్టాన్ని నీరుగార్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎవరు మాట్లాడినా వాడి మీదకి దళితుల్ని అడ్డం పెట్టి వాళ్ళ ద్వారా కేసు పెట్టి ఆ చట్టాన్ని నిర్వీర్యం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. చివరికి జగన్మోహన్ రెడ్డి పిచ్చి పరాకాష్ఠకి ఏ స్టేజ్లో జరిగిన చిన్న ఉదాహరణ చెప్తా. ఎస్సీ ఎస్టీల మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టొచ్చు అని చెప్పేసి పెట్టినటువంటి ఏకైక వ్యక్తి భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డిని గుండె మీద చేసుకొని, లేకపోతే వైసీపీ పేటీఎం గాళ్ళ కూడా నేను స్ట్రైట్గా అడుగుతున్నా, ఈ 4.5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గుండా కానీ, జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకుల గుండా కానీ నష్టపోయినటువంటి దళిత కుటుంబాలకి, సరే తప్పో ఒప్పో జరిగిపోయింది, ఆ నష్టపోయినటువంటి దళిత కుటుంబాలని ఏ ఒక్క దళిత కుటుంబాన్నైనా నువ్వు ఆదుకున్నావా ఈ 4.5 సంవత్సరాలలో? నువ్వు గుండె మీద చేసుకొని చెప్పగలిగితే మేము నమ్ముతాం. ఈరోజు భారతదేశంలోనే దళితుల్లో అత్యంత నీచంగా, అంటే అత్యంత అణగబడిన స్థాయిలో దిగజార్చింది జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ముఖ్యంగా దళితులు కానివ్వండి, బీసీలు కానీ ఆధారపడినటువంటి 25 అసంఘటిత రంగాలకు ప్రధానమైనటువంటి వనరు ఇసుక. ఆ ఇసుకని నువ్వు ఆర్థిక వనరుగా మార్చుకొని నీ ఇష్టానుసారంగా ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి దళితులు కానీ బీసీలు కానీ ఈరోజు కనీస మనకు కావాల్సినటువంటి పని లేక రోడ్డు మీద పడిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు నువ్వు దళితులకు సపరేట్గా ఏ పథకాలు ఇవ్వాలా, కాకపోతే కొంతమంది దళిత నాయకుల్ని పక్కన పెట్టుకొని బిస్కెట్లు వేసి వాళ్ళ చేత ఆహా భారతదేశంలో అద్భుతంగా చేశాడు, ఓహో భారతదేశంలో అద్భుతంగా చేశాడు, ఏం చేశావు, ఈ పథకం చేశా, ఈ పథకం ద్వారా వాళ్ళ కింద ఇన్ని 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 వేల కోట్లు ఇచ్చాను, ఇన్ని వేల కోట్లు లబ్ధి చేకూర్చుంది. అసలు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ఉందా? కార్పొరేషన్కి 4.5 ఏళ్లలో ఎన్ని నిధులు కేటాయించావు? తీమని చెప్పు. నాదంతా ఓపెన్, నాదంతా ఓపెన్ అంటున్నావు కదా, దమ్ముంటే శ్వేతపత్రం రిలీజ్ చేయి. 4.5 సంవత్సరాల్లో ఎస్సీ ఎస్టీలకు నువ్వేం చేశావు?
ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్కు నువ్వు కేటాయించావు తీయమని చెప్పండి, అప్పుడు బయటపడిద్ది. అందరికి ఇచ్చిన పథకాల్లో నువ్వు పెట్టింది అన్ని ప్రభుత్వాలు ఇస్తున్నాయి. నువ్వు స్పెషల్గా దళితుల కోసం ఏం చేసావో చెప్పే దమ్ము నీకున్నా సరే, నీ వైసీపీ పేటీఎం గాళ్ళకున్నా సరే, ప్లేస్ మీరు చెప్పండి, మేము వస్తాం ఆధారాలతో సహా.
దళితుల మీద ఇన్ని దాడులు జరుగుతున్నాయని అంటా ఉన్నారు, దళితుల మీద ఇన్ని అఘాత్యాలు జరుగుతూ ఉన్నాయని అంటున్నారు. ముఖ్యంగా 151 మంది ఎమ్మెల్యేలు, దళిత ఎమ్మెల్యేలు కానీ దళిత మంత్రులు కూడా, దళిత ఎంపీలు కూడా ఉన్నారు అధికార పక్షానికి సంబంధించి. ఈరోజు దళితులకు సంబంధించి సంఘాలు కూడా ఉన్నాయి. మరి ఎందుకు వీళ్ళు ఎవరు నోరు మీద పెట్టలేదు అంటారు అసలు?
జగన్మోహన్ రెడ్డి ఒక రాజ్యాంగేతర శక్తిగా మారాడు. ఈరోజు నేను అడుగుతున్నా, ఒక ఎమ్మెల్యే, ఒక ఉప ముఖ్యమంత్రి కనీసం కూర్చోటానికి రెడ్లు మీటింగ్ పెడితే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీటింగ్ పెడితే కూర్చోడానికి చేరేవా? నీ అబ్బా రాజ్యాంగమా ఇది నువ్వు రాసావా? ఒక దళితుడిని కూర్చోటానికి చేరేవా నువ్వు? ఒక ఉప ముఖ్యమంత్రి, మళ్ళీ ఆ ఉప ముఖ్యమంత్రి సభలోకి వచ్చి చంద్రబాబు నాయుడు ముండా, ఈడు ముత్తైదైతే ఈడు పగలు తీస్తే, నువ్వు ఒక ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, సీఎం తర్వాత సెకండ్ ప్లేస్ నీది. ఎవడో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎందుకు కూర్చుంటాడు? ఇంకొక చోట ఇంకొక ముఖ్యమంత్రి అందరూ కూర్చుంటే, ఐఏఎస్ ఆఫీసర్లు ఇంకా ఇంకా దానికంటే దిగువ స్థాయి ఉన్నటువంటి నాయకులు అందరూ కూర్చుంటే ఎక్కడ కూర్చోవాలో తెలియక సెల్ఫీ కోసము మానవ సమాజం సభ్యతను తలదించుకునే పరిస్థితులు అతను సెల్ఫీ దిగిన విధానం మీరు చూశారు కదా. దమ్ముంటే ఏ వైసీపీ నాయకుడైనా మాట్లాడమని చెప్పండి, ఏ వైసీపీ నాయకుడు దాని మీద వివరణ ఇమ్మని చెప్పండి. చేతనైతే వీళ్ళకి ఎవడైనా మాట్లాడగలుగుతాడా? ఈరోజు నేను జూపూడి ప్రభాకర్ గారు, మా ప్రకాశం జిల్లా జూపూడి ప్రభాకర్ స్ట్రైట్గా అడుగుతున్నా, ప్రభాకర్ గారు మీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వేదో చెప్పావు కదా జగన్మోహన్ రెడ్డి అద్భుతంగా చేశాడని చెప్పి, నేను వస్తా, నువ్వు రా, మీడియా ప్లేస్ నువ్వు చెప్పు, కూర్చుందాం. లెక్కలు గణాంకాలు ఏం అవసరం లే. ఈ 4 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఏ పథకానికి ఎంతెంత ఇచ్చాడు, ఏ దళితులకు న్యాయం జరిగాడు, రాష్ట్రంలో దళితులపై జరిగిన దాడులు వాళ్ళ బాధితులందరూ నేను తీసుకొస్తా, నువ్వు ఏం న్యాయం చేస్తావో నీకు చేతనైతే నువ్వు ప్రకాశం జిల్లా గడ్డ మీద పుట్టు, నిజంగా నీకు పౌరుషం ముట్టుంటే సవాల్ చేస్తాను రా, దమ్మును తెలుసుకుందాం రా, నువ్వు ప్లేస్ నువ్వు చెప్పు, మేమే వస్తాం. ఊరిక మీడియా ముందుకు వచ్చి ఆయనే చెప్పాడు డీబీటీ ద్వారా డైరెక్ట్ పథకం ద్వారా డబ్బులు ఇచ్చానని. నేను అడుగుతున్నా, గత ప్రభుత్వాలు ఇవ్వలేదా? నేను అడుగుతున్నా అమ్మఒడికి, నేను ఈరోజు డైరెక్ట్గా అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి దళిత అమ్మఒడి అని పెట్టాడా, దళిత ఆటో పథకం అని పెట్టాడా, లేకపోతే వైఎస్ఆర్ విద్యా కానుక, దళిత విద్యా కానుక, లేకపోతే వసతి దీవెన అని చెప్పి అని పెట్టాడా? అందరికి ఇచ్చిన పథకాలతో పాటు మీకు ఇచ్చాడు. మీకు గత ప్రభుత్వాలు అలా ఇవ్వలేదే, సపరేట్గా మీకోసం కొన్ని పథకాలు పెట్టి కొంత ఫండ్ని ఇచ్చి ఆ ఫండ్ని మీకు డిస్ట్రిబ్యూట్ చేసి మీ ఆర్థిక అభివృద్ధి కోసం తీసుకొచ్చాడు. ఇంకా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ని రద్దు చేసావు నువ్వు. వాళ్ళకి అవసరమైనటువంటి వాళ్ళు చదువుకుంటే పనికిరాని చెప్పేసి వాళ్ళు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కట్ చేసావు. ఇంకా దారుణమైన విషయం, జగన్మోహన్ రెడ్డి ఈరోజు పెట్టినటువంటి బీమా పథకం, వైఎస్ఆర్ బీమా అని పెట్టాడు. కుటుంబంలో నలుగురిని పెడతాడు ఫోటోల్లో, కానీ కుటుంబ పెద్దని ఒకడికే బీమా ఇస్తాడు. ఆ కుటుంబ పెద్ద 50 సంవత్సరాల తండ్రిని పెట్టడం ద్వారా ఎంతమంది పిల్లలు యాక్సిడెంట్ అయితే ఈరోజు బీమా రాలేదో బాధితులు నా దగ్గర ఉన్నారు లిస్టు. నువ్వు చూసుకునే దమ్ముంటే రా, నీకు చేతనైతే. ఊరికే మీడియా ముందు కూర్చొని జగన్మోహన్ రెడ్డి ఇచ్చే బిస్కెట్లకు మాట్లాడటం కాదు, నువ్వు ప్లేస్ చెప్పినా సరే మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం.